మాది పరిగి అండి, వికారాబాద్ డిస్టిక్ పరిగి. అక్కడి నుంచి మార్కెట్ చేయడానికి బర్రెలు కొందామని చెప్పి వచ్చినాం. అయితే మంచి బ్రీడ్స్ దొరుకుతాయి ఇక్కడ ఎర్రగడ్డలు అని చెప్తే యూట్యూబ్లో చూసి తెలుసుకొని వచ్చినాం. ఇక్కడ బ్రీడ్ బాగానే ఉంది, మంచి బ్రీడ్ బర్రెలే దొరుకుతాయి. కాకపోతే రేటు కూడా మాకంటే ఎక్కువ ఉన్నాయి. మా దగ్గర ఈ బర్రెకు వచ్చేసి మామూలుగా ఈ బ్రీడ్ కాకుండా ఈ సైజ్ బర్రెకు వచ్చేసి ఒక 5-6 వేలలో దొరుకుతుంది మాకు. ఇక్కడ వచ్చేసి 30,000 అంటుండ్రండి. 25 నుంచి 30,000 దాకా వస్తుంది.
25 వరకు వచ్చేటట్లుంది మా దగ్గర.
మా దగ్గర అయితే 5-6 వేలు 6-7 వేలలో మాకు దొరుకుతుంది.
10,000 లోపు వస్తుంది.
10,000 లోపు వస్తుంది ముర్రా.
10,000 లోపు బర్రె వస్తుంది. ఇది సంవత్సరం సంవత్సరంన్నరది మా దగ్గర 6-7 వేలలో దొరుకుతుంది.
సంవత్సరం దూడ ఉంటుంది మా సర్దార్ నగర్ మార్కెట్ 6-7 వేలు 8 వేలు.
ఇక్కడ వచ్చేస్తే 25 నుండి 30,000 పలుకుతుందండి.
ఎక్కువ చెప్తున్నారు.
అంటే ఇంచుమించు మా కాడికి మాది పల్లెటూరు పల్లెటూరే, సిటీ సిటీయే.
వికారాబాద్ రేట్లు వచ్చేసి ఇక్కడికన్నా కొంచెం బెటర్ అనిపిస్తున్నది. ఇక్కడికన్నా బెటర్ వికారాబాద్.
మేము ఎక్కువ రెగ్యులర్ పోయేది సర్దార్నగర్ అండి.
సర్దార్ నగర్ మార్కెట్, షాద్ నగర్ దగ్గర
సర్దార్నగర్ కోస్గి అంగడి పోతాము. కోస్గిలో తక్కువ ఉంటాయి, కోస్గి కంటే కొంచెం ఎక్కువ సర్దార్నగర్లో ఉంటాయి. సర్దార్నగర్ కంటే డబుల్ ఇక్కడ ఉన్నాయి,
అచ్చా, ఎర్రగడ్డలు ఎక్కువ రేట్లు ఉన్నాయి.
ఎక్కువ రేటు ఉంది అనిపిస్తుంది మాకు.
ఎక్కువ రేట్లే ఉన్నాయండి.
అట్లా మొత్తం మార్కెట్ అంతా చూసినాం.
చూసుంటారు కదా మార్కెట్.
కానీ మాల్ కూడా బాగుంది, మాల్ కూడా బాగుంది.
బ్రీడ్ ఉంది, ఓకే బ్రీడ్ ఉంది, కానీ ఈడ ఏముందంటే సిటీ రేట్ ఉంది అన్నట్టు. ఇదే బ్రీడ్ మా ఊర్లో తక్కువకు వస్తుంది, వస్తుంది పర్లేదు.
వస్తుందా?
కాకపోతే ఈడ కొంచెం రేట్ ఎక్కువ అనిపిస్తుంది.
రేట్ ఎక్కువ. అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ఎట్లా మరి, ఎట్లా తీసుకోవాలి?
కొత్తగా వచ్చే వాళ్ళకంటే ఇప్పుడు మేము ఫస్ట్ టైం వచ్చినాం వీడికి. మేము ఊహించుకొని వచ్చింది ఒకటి, ఇక్కడ ఉన్నది ఒకటి. మార్కెట్లో ఇప్పుడు ఇక్కడ రేట్ ఎక్కువ ఉంది అనిపిస్తుంది మాకు అట్లా.
అంటే ఎండాకాలం అనే రేటు, ఎండాకాలం
అన్నా ఎండాకాలం ఎప్పుడున్నా బ్రీడ్ ఉండేదానికి ఒక 1000 2000 అటు ఇటు ఉంటుంది. పాలదానికి 1,00,000 రూపాయలు మాలు ఉందంటే 5-10 వేలు అటు ఇటు ఉంటుంది. మంచిదానికి మంచి రేటే ఉంటుంది, ఓకే. కానీ ఏంటంటే ఇక్కడ ఉన్న రేట్ ఎక్కువ ఉంది అనిపిస్తుంది అంతే. బ్రీడ్ ఓకే, సూపర్ బాగుంది, మంచి మంచి బ్రీడ్ ఉంది. బన్నీ ఉంది, జాఫరాబాద్ ఉంది, ముర్రా ఉంది, అన్నీ ఉన్నాయి. మేము సుడి బర్రెలే తీసుకుందామని వచ్చినాం, పడ్డలు తీసుకుందామని మొత్తం మేము ఐదుగురు వచ్చినాం. అందులో ముగ్గురేమో సుడి బర్రెలు తీసుకుంటామన్నారు, ఇంకో ఇద్దరు పడ్డలు తీసుకుందాం అనుకున్నాం. మనకు వర్కౌట్ కాలే కాలే కాలే.
వర్కౌట్ కాలే. ఇదైతే ఎంత వస్తుంది మిగతానా?
ఇదైతే ఈ బ్రీడ్ కాకుండా ఈ సైజు ముర్రా, ఈ సైజు ముర్రా ఉందంటే మా దగ్గర 7-8 వేలకు వస్తుంది,
ఇది మాకు 7,000 7-8 వేలు అంతే.
ఏదైనా 10,000 లోపే.
10,000 లోపు వస్తుంది.
10,000 లోపు వస్తుంది సర్దార్ నగర్లో.
ఇది ఎంత చెప్తున్నారు
ఇప్పుడు ఇదంతా
అన్నా?
23,000కు కొన్నారంట దీన్ని.
23
ఎక్కువ రేట్లు ఉన్నాయి.
ఎక్కువ రేట్లే ఉన్నాయి.
రేట్ ఎక్కువ ఉంది చాలా.
అంటే దళారులు ఉంటారు, వాళ్ళు వాళ్ళు ఎక్కువ చెప్తా ఉన్నారా?
అవును అవును, ఎక్కువ చెప్తున్నారు. బర్రె రేట్ ఎలా సెలెక్షన్ చేసుకోవాలంటే దాన్ని బర్రె యొక్క పర్సనాలిటీ కానీ, బ్రీడు, దాని ఏజ్, పర్సనాలిటీ, హంపు చూసి సెలెక్ట్ చేసుకోవాలి. అది
అంటే కొత్తలో కొనాలంటే కొత్తగా
కొత్త ఒక రైతు వచ్చిందంటే మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ బర్రెని చూడాల్సింది బర్రె యొక్క సైజు, ఏజ్ నెప్పల్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా. First of all nipple, age, personality ఉంది అంటే ఆటోమేటిక్ పాలు ఇస్తుంది. దాని పర్సనాలిటీని బట్టి అయినా ఫిజిక్ బట్టి ఇస్తుంది. అది ఫస్ట్ చూసుకోవాల్సింది, అది రైతు చూడాల్సింది. పెట్టవచ్చు, దాన్ని బట్టి రేట్ పెట్టవచ్చు.
పెట్టవచ్చు.
కొత్త వచ్చేవాళ్ళు
అంటే ఊర్లో చిలక బర్రెలు ఎంత దొరుకుతుంది?
ఊర్లో చిలక బర్రెలు చూడన్నా 35 నుంచి 50 వేల మధ్యలో వస్తుంది.
50,000, 50,
లీటర్న్నర నుంచి 2.5 3 వరకు ఇస్తాయి. ముర్రా మేము ఒక ఇంతకుముందు 8 నెలల సూడి బర్రె ఉంది, అది పాలు ఏం లేవు దాని దగ్గర, 1,40,000 చెప్పారు. ముర్రా హెవీ పర్సనాలిటీ ఉంది.
అంటే ఎంత కొనొచ్చు అటువంటి?
ఇప్పుడు అట్లున్న బర్రె ఒక 80,000 పెట్టవచ్చు.
80, 80 వస్తాయి.
అంతే, ఏదైనా ₹1,00,000 వరకే
80
అది
పెట్టాలి.
లక్ష యువతల
మళ్ళీ 3 నెలలు సాగాలి.
3 నెలలు సాదాలి దానికి. అది ఎట్లుంటుందో తెలియదు మనకు.
ఓకే ఓకే.
అదే అదే
ఇంకా ఇంకే మార్కెట్లు తిరుగుతూ ఉంటారా మీరు?
మేము ఫస్ట్ టైం వచ్చినాం ఇక్కడ వికారాబాద్, కోస్గి, సర్దార్ నగర్, అక్కడ మోమిన్పేట్, కొత్తగడి, అక్కడ
అక్కడ
అన్నిటికంటే ఎక్కడ ఏవి అనిపించింది మీకు రేట్లు?
రేట్లు ఇక్కడనే
ఇక్కడనే ఎక్కువ
ఇక్కడనే హెవీ అనిపించింది.
బ్రీడ్ ఉంది కాబట్టి రేట్ అంట.
బ్రీడ్ ఉంది కాబట్టి రేట్ ఉంది, అది కొంచెం ఎక్కువ ఉంది అనిపిస్తుంది సిటీ కాబట్టి.
రేట్ ఉంది.
హాయ్ అన్న, నా పేరు నరేందర్. నేను కోరుట్ల టౌన్ నుంచి వచ్చిన, కరీంనగర్ డిస్టిక్. ఈరోజు మార్కెట్లో నేను ఫస్ట్ టైం నేను బిజినెస్ స్టార్ట్ చేసేందుకు లైక్ 4 బర్రెలు తీసుకున్నాను. I'm happy with this. And me Kiran channel కూడా నేను చాలా ఫాలో అవుతాను, చూసిన వీడియోస్ కూడా. మీది మార్కెట్ ఫస్ట్ టైం బాగానే ఉంది, కానీ ఈరోజు అంత క్రౌడ్ లేదు. మీరు అంతకుముందు చూపెట్టినంత క్రౌడ్ అయితే లేదు. ఇప్పుడు సమ్మర్ అని గేదెలు రావట్లేదు.
అంటే సమ్మర్ అని గేదెలు రావట్లేదు
ఇప్పుడు లైక్ ఇప్పుడు ఈ టైంలో మనకి పాల రేట్లు కూడా బాగా ఎక్కువ ఉంటుంది. అండ్ ఈనే బర్రెలు దొరకడు చాలా తక్కువ.
తక్కువ.
నేను చదివింది ఇంటర్దే చదివిన, దుబాయ్ పోయి 10 సంవత్సరాలు ఉండి ఇప్పుడు సొంతంగా వచ్చి ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా. ఇది ఓన్ ల్యాండ్లో
dairy farm పెడదామని
dairy farm పెడదామండి. It's like a small dream అది.
జాగుందా?
ఉంది, ఓన్ ల్యాండే, 2 ఎకరాలు ఉంది.
ఓన్లీ
ఇప్పుడు 4 తీసుకున్నాను ఈరోజు, 5 నుంచి వెళ్ళి 10, నెక్స్ట్ ఇంకో 10 రోజులు 20 రోజుల తర్వాత చూసుకొని మళ్ళీ ఇంకొక 5 అట్లా పాలిచ్చేది.
స్టార్టింగ్ నెక్స్ట్ వారం వస్తాం మళ్ళా.
నెక్స్ట్ వారం మళ్ళీ వచ్చుడే
అట్లా ఒక 10, 20 పెడదాం.
10, 12 బ్యాచ్, మళ్ళీ ఆఫ్టర్ 6 మంత్స్ మళ్ళీ ఇంకో బ్యాచ్.
12. ఓకే. అంటే చూడు పాలు
చూడి పాడి 2 కలిపి ఇది నాకు 80,000 పడ్డది.
80,000 చెప్పడం ఎంత చెప్పాను?
80,000 చెప్పుడు 1,00,000 చిల్లర చెప్పిళ్ళు,
లాస్ట్ 80,000కి ఎన్ని పాలు ఇస్తుంది?
80,000కి ఇచ్చిండు. ఇది 4 లీటర్లు ఇస్తుంది అన్న, 4 లీటర్లు.
4 లీటర్లు. అది
అది 5 లీటర్లు ఇస్తుంది అనుకుంటా
అది పాల బర్రె.
పాలివర్లు.
అన్న ఒక 15 గేదెలు తీసుకొచ్చిన అన్న. ఇది వచ్చేసి ఏనెల్ సుడి ఉంది, హర్యానా గేదె, 6 పళ్ళ మీద ఉంది. ఇది ఏనెల్ సుడి 95,000 చెప్పిన ఫైనల్ రేట్.
ఎన్నో అవుతాను
సెకండ్ ఇప్పుడు ఇంతే
సెకండ్, ఏంటో ఇప్పుడు సెకండ్.
సెకండ్.
ఎన్ని లీటర్ పాలు పెట్టుకోవచ్చు?
డైరీలో అయితే 8 8 ఇచ్చింది, కానీ మనం 5 5 లీటర్ చెప్తున్నాం అన్న.
10 లీటర్లు పెట్టుకో.
ఎందుకంటే కస్టమర్కి ఎక్కువ ఇస్తేనే కన్నా మళ్ళీ వచ్చేది.
ఎన్నేళ్ళు షూటింగ్?
7 నెలలు మీద ఉంది, 7 నెలలే పెట్టుకోండి.
7 నెలలు. ఎంత చెప్తున్నావు?
95.
ఏ రేట్ ఎంత?
ఇక ఫైనల్ రేటే చెప్పేసిన అయ్యా, ఎక్కువ చెప్పి తక్కువ చేసాడు ఎందుకు? డైరెక్ట్
అదే
ఎక్కువ చెప్పినా అని ఎక్కువ చెప్పినా అంటారు కస్టమర్లు. ఇది 82,000 చెప్పినా అన్న ఫైనల్ రేటు, 82,000 ఫైనల్ రేట్.
ఎన్ని నెలలు యాక్టివ్?
6 నెలలు చూడు ఉంది, Third activation, 6 months pregnant ఉంది.
ఎన్ని నెలలు active?
ఇది కూడా 16 లీటర్స్ కానీ 10 పెట్టుకోండి.
ఏది బ్రీడ్?
ముర్రా,
మొర్రా.
ఇది ముర్రా అన్న సెకండ్ యాక్టివేషన్. ఇది కూడా 6 పండ్ల మీద ఉంది. ఇది ఫైనల్ రేటు 85,000 Final rate.
85.
6 పండ్ల మీద ఉంది.
6 పళ్ళు. ఇది చూడదే
ఇది 5 నెలలు చూడు ఉందన్న,
చెక్ చేయించారు.
చెక్ చేయించిన. ఇది 5 నెలలు చూడు ఉంది, పాలు కూడా ఉన్నాయన్న. కానీ సుడి మీద అయితే పాలు గ్యారంటీ అను, సుడే గ్యారంటీ ఇస్తా.
ఒకటి ఇస్తున్నారు.
ఎందుకంటే కస్టమర్లకి ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత మనం తిట్టొద్దన్న, మళ్ళీ రావాలి కస్టమర్ అట్లా.
ఇది ఏ బ్రీడ్ అన్న?
ఇది హర్యానా బ్రీడ్,
హర్యానా లోకల్
లేలే హర్యానాది.
హర్యానా. ఎంత చేస్తే?
లోకల్ది నేను తీసుకునే తీసుకోను. ఇది కూడా 16 లీటర్స్ కానీ 10 లీటర్ పెట్టుకోండి.
10.
ఇప్పుడు ఏంటంటే థర్డ్ యాక్టివేషన్
ఎన్ని నెలలు?
అన్నా.
ఎన్ని నెలలు చూడతారు
5 నెలలు చూడు ఉంది, 8 లీటర్ పాలు ఉన్నాయి, కానీ పాలు గ్యారెంటీ లేదు.
పాలు?
ఇదైతే 5 నెలలు చూడు ఉందన్న,
బ్రీడ్ అన్న?
జఫరాబాద్ 95,000 చెప్పిన.
5 నెలలు చూడు.
ఇగో
ఎన్ని యాక్టివేషన్?
ఇది ఇప్పుడు తాడు ఉంటుంది అన్న.
థర్డ్.
ఈ ముర్రా వచ్చేసి 8 నెలలు చూడు ఉంది, సెకండ్ యాక్టివేషన్. దీని రేట్ ఫైనల్ రేట్ 95,000.
హర్యానా మరనా?
Murrah Murrah
బోల్తా జా. ఏ రేటు ఎంత ఇస్తారు?
ఇక 90కి ఇద్దాం సార్, ఇక ఫైనల్. ఇక
ఈ వారం ఎటువంటి బ్రీడ్లు తెచ్చినావు?
ముర్రా, హర్యానా, జాఫరాబాద్ ఇంకా వచ్చేటి ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇగో ఈ అక్కడ వరకు ఉన్నాయి. రైతులు జర తక్కువ వచ్చారు, జర స్కూల్ కూడా హాలిడేస్ ఉన్నాయి కదా, కస్టమర్లు కూడా తక్కువ వచ్చారు.
సమ్మర్ అయినా రేట్లు ఎక్కువ,
సమ్మర్లో బాగా రేట్లు ఉన్నాయి కన్నా. ఇంకోటి ఏంటంటే చేసే వాళ్ళు తక్కువ అయిపోయారు, గేదెలు తక్కువ అయిపోతున్నాయి, రేట్లు చాలా టూ మచ్ ఉన్నాయి. మెయిన్ రీజన్ అయితే ఇదే.
పాల రేటు ఎక్కువ.
పాల రేట్ అయితే సిటీలో 100 రూపీస్ పోతుంది, ఇక ఊర్లో ఎంత పోతుందో మనకు తెలియదు.
సమ్మర్లో ఏముండదు కదా,
సమ్మర్లో ఏంటంటే రేట్లు చాలా టూ మచ్ ఉన్నాయి. నా నంబర్ వచ్చేసి 9502432896, రవికుమార్ గౌడ్.
పాల బర్రెలు రావు కదా సమ్మర్లో, పాల బర్రెలు రావు కదా.
వస్తాయి ఇగో ఇవన్నీ వస్తున్నాయి కదా.